వేములవాడ మున్సిపల్ ఎన్నికల ప్రచారం ఊపందుకుంది. పట్టణంలోని 23వ వార్డు బీజేపీ కౌన్సిలర్ అభ్యర్థి బోనాల సాగరిక శివ ఇంటింటా ప్రచారం నిర్వహిస్తూ ఓటర్లను ఆకట్టుకుంటున్నారు. ముఖ్యంగా ఆడబిడ్డ పుడితే 20,000 రూపాయల ఫిక్స్డ్ డిపాజిట్ చేయడంతో పాటు వివాహ సమయంలో మరో 20,000 రూపాయల ఆర్థిక సాయం అందిస్తామని ఆమె హామీ ఇచ్చారు. వార్డులో నెలకొన్న దీర్ఘకాలిక సమస్యల పరిష్కారమే లక్ష్యంగా ముందుకు సాగుతున్న సాగరికకు మహిళా ఓటర్ల నుండి విశేష స్పందన లభిస్తోంది.
జై శ్రీరామ్. ఈరోజు వేములవాడ టౌన్ 23వ వార్డు బోనాల సాగరిక శివ గారికి వారి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా నిల్చోవడం జరుగుతుంది. సో దానికి సంబంధించి ఈరోజు రాష్ట్ర మహిళా మోర్చా అధ్యక్షురాలుగా ఇక్కడికి వారికి మద్దతు తెలుపుతూ వారి ప్రచారంలో భాగంగా అవ్వదామని ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ విశేషమైన స్పందన కనిపిస్తుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు వీళ్ళని గుర్తుపడుతున్నారు. Young couple, young Sagarika is educated women. ఒక చదువుకున్న అమ్మాయి, ఇట్లా రాజకీయాలు బీటెక్ చేసిన అమ్మాయి రాజకీయాలు రావడం అనేది చాలా అరుదైన విషయం. సో చదువుకున్న అమ్మాయిలు కూడా ఇక్కడ పోటీ చేయాలని, మన అభివృద్ధి చేయాలని ఏదైతే సంకల్పంతో వచ్చారో వారికి ప్రజలందరూ కూడా మద్దతు పలికి వారికి భారీ మెజారిటీతో గెలిపియాలని మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. వీళ్ళ ఎజెండా కూడా చాలా చక్కగా ఉంది. ఎలాగో మన కేంద్ర మంత్రివర్యులు చాలా పథకాల ద్వారా ఎంతో అభివృద్ధి చేయడం జరిగింది. దానికి తోడుగా వీళ్ళు కూడా ప్రతి ఇంట్లో ఆడపిల్ల పుడితే, ఇవాళ రేపు ఆడపిల్లలు వద్దనుకున్న ఉంటుంటే వీళ్ళు మాత్రం ఆడపిల్ల పుడితే అప్పటికప్పుడు 20,000 వాళ్ళకి ఫిక్స్డ్ డిపాజిట్ చేసి బాండ్ కూడా రాస్తానని అంటున్నారు. అలాగే ప్రతి కుటుంబానికి ఆడపిల్ల అప్పుడు పెళ్ళైన ఆడపిల్లకి అప్పటికప్పుడు 20,000 ఒక బ్రదర్గా ఒక ఆడపడుచుగా వాళ్ళకి అందిస్తానంటున్నారు. ఇంతకంటే గొప్పగా ఆలోచించే వాళ్ళు ఇంకెవ్వరు ఉండరు. మహిళల గురించి, ఆడపిల్లల గురించి ఆలోచించే వాళ్ళు ఇంతవరకు నేను ఇది కొత్తగా చూస్తున్నాను ఈ వార్డులో. సో ఇట్లాంటి వాళ్ళు మీకు దొరకడం చాలా అదృష్టం అని మీరు అనుకోవాలి. ఇక్కడున్న 23 వార్డు సభ్యులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, సాగరికని భారీ మెజారిటీతో గెలిపియండి. తను అన్ని వేళలా మీకు అందుబాటులో ఉంటుందని మా మనస్ఫూర్తిగా మీరందరూ కూడా నమ్మాలని, మీరందరూ కూడా తనకి ఓటేసి గెలిపియాలని, రెండో సంఖ్య భారతీయ జనతా పార్టీ గుర్తుకే మీ అందరూ ఓటు ఇవ్వాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
23వ వార్డు ప్రజలందరికీ, నా యొక్క అన్నదమ్ములకి, నా అక్క చెల్లెలకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాను. మెయిన్గా మనకేంటంటే ఇప్పుడు స్టేట్ మహిళా ప్రెసిడెంట్ శిల్ప అక్క గారికి, మనకు ఎల్లవేళలా తోడుండే ప్రతాప రామకృష్ణ గారికి మా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మా కోసం అంత దూరం నుండి మాకు వచ్చి మాకు సపోర్ట్ చేయడానికి వస్తున్న శిల్పారెడ్డి అక్క గారికి ప్రత్యేకంగా నా యొక్క నమస్కారాలు. మేము 23వ వార్డులో మాకు ఒక్కసారి అవకాశం ఇచ్చి ఇంటింటి గడప ప్రచారం జరుగుతున్నది. ప్రతి ఒక్క అన్నదమ్ములు, అక్క చెల్లెలు మీ యొక్క సొంత ఆడబిడ్డగా భావించి నాకు ఒక మీ అమూల్యమైన ఓటును ఏ ఒక్కరూ మిస్ కాకుండా మమ్మల్ని గెలిపించుకోవాలని కోరుచున్నాము. మేము గెలిచిన వెంటనే మీ ఇంట్లో ప్రతి ఇంటి ఆడబిడ్డకి మా మా హస్బెండ్ అయి ఉండి తను ఒక అన్నలాగా మీ ఎల్లవేళలా మీకు తోడుండి 20,000 రూపాయలు మీ పెళ్లిలో డైరెక్ట్ తీసుకొచ్చి మీకు ఇచ్చేస్తాడు. అలాగే ప్రతి ఇంట్లో ఆడపిల్ల పుడితే 20,000 ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తామని కోరుచున్నాము. ప్రతి ఒక్కరూ మాకు ఒక అవకాశం ఇచ్చి గెలిపించి మీ యొక్క ఇంటి ఆడబిడ్డలాగా మమ్మల్ని గెలిపించాలని కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.
నిస్వార్థ ప్రజా సేవకులు అభివృద్ధికై సేవ చేసే భాగ్యం కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ ఆశీర్వాదం కోసం మీ ముందుకు వస్తున్నారు. ఒక్కసారి అవకాశం ఇవ్వడంతో అభివృద్ధి చేస్తానని
మోగించిన తల్లి అమ్మ బద్ది పోచమ్మ, కోటి బాయల్లా యములాడ రాజన్న, మన బోనాల సాగరిక గెలవాలన్నా, బీద సాద బంధువయ్యి సాగరిక శివన్న బయలెల్లిందే మన ఇంటి బిడ్డ.
మన బద్ది పోచమ్మ దీవెనలతో మన ముందుకు వస్తున్న బోనాల సాగరిక శివ గారిని గెలిపించారు. ప్రజలకు ఎలాంటి సమస్య వచ్చినా మన ఇంట్లో ఒక పెద్ద కొడుకులా ముందుండి.
23వ వార్డు.